హలో అండి, welcome to daily vlogs. నా పేరు Vani, welcome back to my channel Vani Vardhan. So ఈరోజు నేను ప్రోటీన్ పౌడర్ తయారు చేస్తున్నాను. అది ఎలా చేయాలో చూపిస్తాను. యాక్చువల్గా మా గీతు కోసం ప్రిపేర్ చేస్తున్నాను, తక్కువ క్వాంటిటీతో చేస్తున్నాను. అయితే ఎక్కువ క్వాంటిటీతో చేసామనుకుంటే అది మిగిలిపోతుంది, వాడికి టేస్ట్ నచ్చలేదు అనుకో అది మిగిలిపోతుంది. సో నేను ఫస్ట్ టైమే చేస్తున్నా. సో అదేంటో ఒకేసారి మీకు కూడా చూపించాలని అయితే ఇలా వీడియో అయితే షేర్ చేస్తున్నాను.
మార్కెట్లో పాలల్లో కలుపుకునే పౌడర్స్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి. అయితే దానిలో ప్రిజర్వేటివ్స్ ఎక్కువగా ఉంటాయి కదా, అలానే షుగర్ లెవెల్స్ కూడా ఎక్కువ ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ న్యూట్రిషన్ వాల్యూస్ ఉండే మాల్ట్ పౌడర్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. మనం ఇంట్లోనే రెండు రకాల పౌడర్స్ని అయితే తయారు చేసుకోవచ్చు. మన పిల్లల హెల్త్ మన చేతిలోనే ఉంటుంది. కొంచెం కష్టపడితే ఈ పౌడర్ని రెడీ చేయడం ఈజీ. మా గీతు టేస్ట్ ఏమాత్రం చేంజ్ ఉన్నా సరే తాగడం అయితే అస్సలు ఆపేస్తాడు. సో వాడికి ఇష్టంగా ఉండేలాగా ఈ మాల్ట్ని అయితే తయారు చేశాను. టేస్ట్ నేను కూడా తాగి చూశాను, టేస్ట్ అయితే బాగుంది. చెప్పాను కదా రెండు రకాలు ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నానని. దానికోసం అయితే మొదటిగా గోధుమలు అయితే ఒక కప్పు తీసుకున్నాను. దాన్ని అయితే నీట్గా వాష్ చేసుకొని ఒక ఎనిమిది గంటలు అయితే నానబెట్టుకోవాలి. రెండు ఒకేసారి చూపిస్తున్నాను.
రెండు
అలానే ఇంకా ఇక్కడైతే రాగులు తీసుకున్నాను. యాక్చువల్గా ఈ రాగుల్ని నేను జావ చేసుకోవడానికైతే నానబెట్టుకున్నాను, తర్వాత గుర్తొచ్చింది సో ఇలా పౌడర్ చేయొచ్చు కదా అని చెప్పేసి. అందుకని ఇంకా పక్కన గోధుమలు కూడా దాని జతగా అయితే నానబెట్టేశాను. ఇవి కూడా అంతే, ఒక ఎయిట్ అవర్స్ అయితే నానబెట్టేశాను. వీటినైతే ఇంకా మొలకలు వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. దానికోసం నేను ఒక జల్లెడ లాంటిది తీసుకొని దానిలో రాగులు వేసుకొని తర్వాత మీద టిష్యూ కప్పేసి కొంచెం వెట్ చేశాను ఆ టిష్యూని.
దాని మీద
ఇంకా అది కవర్ చేయడానికి ఒక మూత పెట్టేశాను. దీన్నైతే నేను ఓవెన్లో పెట్టుకున్నాను. సో చీకటిగా ఉన్న ప్లేస్లో పెట్టేసుకుంటే ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఇలా మొలకలు అయితే వచ్చేస్తాయి. అలా వచ్చిన మొలకలను అయితే తీసి ఒక ప్లేట్లో పెట్టేస్తున్నాను. జల్లెడలో పెట్టాను కదా, సో మొలకలు అయితే బాగా ఫామ్ అయిపోయాయి చూడండి. అందులోనూ రాగులు కానీ జొన్నలు కానీ ఇలా నానబెట్టిన తర్వాత మొలకలు అనేవి తొందరగా వచ్చేస్తాయి. అయితే నా దగ్గర ఇలాంటి జల్లెడ ఒక్కటే ఉంది. సో ఇలా మొలకల ప్రాసెస్ అనేది మనం ఎలా అయినా చేసుకోవచ్చు. రెండో ప్రాసెస్ కూడా ఉంటుంది, అది కూడా చూపిస్తాను. సో ఆ మొలకలను అయితే తీసేసి ఇంకా మొత్తం ఓపెన్ చేసేసి ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసేసాను. సో దీన్ని అయితే మనం ఎండలో కానీ లేదంటే ఫ్యాన్ కింద కానీ ఆరబెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ అయితే ఇక్కడ గోధుమల్ని మరొక పద్ధతిలో మొలకలు తెప్పించాను. నా దగ్గర స్ప్రౌట్స్ ప్రిపేర్ చేసే బాక్స్ ఉంది, స్టీల్ బాక్స్. ఫస్ట్ అయితే గోధుమల్ని దానిలో వేశాను. తర్వాత మళ్ళీ ఇంకొక పెద్ద బాక్స్ లోపల పెట్టేసి చీకటిగా ఉన్న ప్లేస్లో అయితే పెట్టాను. సో ఇవి కూడా అయితే మొలకలు బాగానే ఫామ్ అయిపోయాయి. సో వాటిని అయితే సపరేట్ చేయాల్సి వచ్చింది, కానీ ఇవైతే సపరేట్ సపరేట్గానే ఉన్నాయి. ఇలా వచ్చిన మొలకలను అయితే ఫస్ట్ ఆరబెట్టుకోవాలి. అయితే ఫ్యాన్ కింద అయినా పెట్టుకోవచ్చు. ఒక ఫ్యాన్ కింద అయితే కొంచెం టైం తీసుకోవాల్సి వస్తుంది. ఎండలో అనుకోండి ఒక రోజు పెట్టేస్తే కొంచెం గట్టిగా అయిపోతుంది కదా, అలా సరిపోతుందన్నమాట. సో నేనైతే ఎండ ఎక్కువగా ఉంది ఈరోజు, బెంగళూరులో రోజు మబ్బులు మబ్బులుగా ఉంటుంది. సో ఈరోజు బాగా ఎండ వచ్చిందనమాట. అందుకని ఇంక ఫస్ట్ అయితే వెంటనే తీసుకెళ్ళి వాటిని ఎండలో అయితే పెట్టేశాను.
ఇవి గోధుమలు, దానికోసం అయితే నేను గోధుమలు రాగులు తీసుకున్నాను. సో ఎగ్జాంపుల్కి గోధుమ పిండితో ఏది ఉంటుంది మనకి, మిల్క్ పౌడర్, హార్లిక్స్ హార్లిక్స్ ఉంటుంది కదా, అందుకని గోధుమలు తీసుకున్నాను. ఇదేమో complan, కలర్ కూడా అలానే వస్తుంది. సో ఎలా వచ్చిందో చూద్దాము. అయితే దీన్ని ప్రాసెస్ చేశాను కదా, సో ఇప్పుడైతే దీన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. పచ్చి వాసన పోయే, అంటే కొంచెం పచ్చి ఉంటుంది కదా లోపల, అది పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తీసుకున్నాను తక్కువ క్వాంటిటీ, చూద్దాం ఎలా వస్తుందో. నచ్చితే మళ్ళీ చేద్దాంలనేసి మా వాడికి తొందరగా నచ్చదు. అంతకుముందు కూడా వాడి కోసం ప్రోటీన్ పౌడర్ హోమ్ మేడ్గా ప్రోటీన్ పౌడర్ తయారు చేశాను. వాడి కోసం చేసి నేను అన్విత పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ గోధుమల్ని లోపల పచ్చంతా పోవాలన్నమాట. ఈ గోధుమలను అయితే సన్న సెక మీద ఫ్రై చేసుకోవాలి. ఎలా అంటే మనం నోట్లో వేసుకుంటే కటకట అంటాయి కదా, ఆ స్టేజ్ వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే ఇవి రోస్ట్ అయిపోయినాయి, కొంచెం మధ్యలో అయితే పాపప్ అవుతున్నాయి కూడా. సో సరిపోతుందన్నమాట. నోట్లో వేసుకొని చూస్తే కొంచెం గట్టిగానే ఉంది. సో సరిపోయిందనమాట. దీన్ని తీసేసి ఇంకా ఇప్పుడు ఇంకోటి ఫ్రై చేస్తాను. ఇక్కడ ఒక రెండు స్పూన్ల సుమారుగా పిస్తా పప్పు తీసుకుంటున్నాను. అలానే కూడా అంతే సేమ్ క్వాంటిటీ, ఎందుకంటే ఈ కప్పు మెజర్తోనే గోధుమలు తీసుకున్నాం కదా, అందుకని సేమ్ అదే కప్పు ఇంకా ఒక రెండు స్పూన్లు క్యాష్యూస్ తీసుకుంటున్నాను. ఇవి సన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి ఫస్ట్ అయితే.
ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. సో ఈ బాదం, పిస్తా అలానే క్యాష్యూస్ ఇలా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడైతే నెక్స్ట్ రాగులకి అయితే ఇక్కడ డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేస్తున్నాను. సేమ్ క్వాంటిటీతో ఇక్కడ కూడా అంతే, ఒక టూ టూ స్పూన్స్ చొప్పున జీడిపప్పు అలానే బాదం పప్పు, పిస్తా పప్పు తీసుకున్నాను. సో కళాయి ఎలాగో హీట్గా ఉంది కాబట్టి తొందరగా ఫ్రై అయిపోయాయి. సో వీటిని కూడా పక్కకు తీసేసి మనం స్ప్రౌట్స్ ఉన్నాయి కదా రాగులు, వాటిని కూడా ఇలా మనం గోధుమలు ఫ్రై చేసుకున్నట్టు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అయితే రాగులు మనం ఇంట్లో ఆరబెట్టినప్పుడే కొంచెం డ్రైగా అయిపోయాయి, అయితే గోధుమలు కొంచెం పచ్చిగా ఉన్నాయి, అందుకే ఎండలో పెట్టాను. సో ఎండలో పెట్టిన ఒక టూ త్రీ అవర్స్కి అవి కూడా బాగా డ్రై అయిపోయాయి అన్నమాట. సో ఇంకెలాగో కళాయి హీట్గా ఉంది కదా, అందుకని ఇంకా వేసిన వెంటనే అయితే ఇవి కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి అన్నమాట. వెంటనే తీసేసాను.
ఇంకా అలా వేడి తగ్గిన తర్వాత మనం ఫ్రై చేసుకున్నవన్నీ కూడా హీట్ అంతా తగ్గిపోయిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. సో మిక్సీకి వేసుకొని ఫస్ట్ అయితే అది ఫైన్ పౌడర్ అయితే చేసుకోవాలి. సో ఇంకా జల్లెడ పెట్టి జల్లించుకోవాలన్నమాట మిక్సీ వేసుకున్న పౌడర్ని. సో మళ్ళీ మళ్ళీ పిండి అయితే మిగిలిపోతూ ఉంటుంది కదా, సో దాన్ని కూడా మళ్ళీ మిక్సీకి వేసుకొని అలా మెత్తగా పౌడర్ అవ్వాలి. అప్పుడే పాలల్లో బాగా మిక్స్ అయిపోతుంది. సో కొంచెం పని అనిపిస్తుంది కానీ ఒకసారి చేస్తే బాగానే చాలా రోజులు వచ్చేస్తుంది. నేను తక్కువ క్వాంటిటీనే చేశాను కానీ బాటిల్ అయితే ఫుల్ అయిపోయిందనమాట. ఈజీగా వన్ మంత్కి పైనే వచ్చేస్తుంది. సో ఇక్కడ రాగుల్ని తీసుకున్నాం కదా, రాగులు ఎలాగూ రెడ్ కలర్లో ఉంటాయి కాబట్టి నేనైతే ఇక్కడ కోకో పౌడర్ని యాడ్ చేస్తున్నాను. సో ఎందుకంటే చాక్లెట్ ఫ్లేవర్ కొంచెం పిల్లలు ఎక్కువగా ఇష్టపడతారు కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఒక హాఫ్ కప్పు క్వాంటిటీతో కోకో పౌడర్ని యాడ్ చేస్తున్నాను. అలానే ఈ పౌడర్లో ఇంకొక ఇంగ్రీడియంట్ యాడ్ చేయాల్సి వస్తుంది, అదేంటంటే మిల్క్ పౌడర్. ఏ బ్రాండ్ అయినా యూస్ చేసుకోవచ్చు, మార్కెట్లో చాలా అవైలబుల్ ఉన్నాయి కాబట్టి. సో ఒక హాఫ్ కప్పు క్వాంటిటీతో ఇక్కడ మిల్క్ పౌడర్ని అయితే యాడ్ చేస్తున్నాను. సో వేసిన పౌడర్స్ అన్నీ కూడా ఆ పౌడర్లో మిక్స్ అయ్యేలాగా కలుపుకొని మళ్ళీ ఇంకొకసారి మిక్సీకి వేసుకోవాలన్నమాట. అయితే దీనిలో బెల్లం పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ కూడా చేయొచ్చు. ఎప్పటికప్పుడు పాలల్లో మిక్స్ చేసుకునేటప్పుడు అప్పుడు యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఒక టూ స్పూన్స్ కొంచెం లైట్గా అయితే యాడ్ చేస్తున్నాను. సో ఈ స్వీట్నెస్ సరిపోలేదనుకోండి, మనం పాలు కలుపుకునేటప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో మేము ఎలాగూ స్వీట్నెస్ తక్కువ తింటాం కాబట్టి, సో సారీ తక్కువ తాగుతాం కాబట్టి నేను తక్కువ అయితే యాడ్ చేస్తున్నాను. సో మెత్తగా ఫైన్ పౌడర్ అయితే చేసుకోవాలి. ఇక్కడ చూడండి. సో రాగులతో తయారు చేసిన కాంప్లాన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడేమో హార్లిక్స్ చూపిస్తాను. ఇదేమో గోధుమలతో చేసిన పౌడర్ అనమాట. దీనిలో యాజ్ యూజువల్గా మిల్క్ పౌడర్ యాడ్ చేయాలి. ఒక హాఫ్ కప్ అయితే యాడ్ చేశాను. సో దీనిలో అదనంగా ఫ్లేవర్ కోసం అయితే ఇక్కడ నేను వెనీలా ఎసెన్స్ని యూస్ చేస్తున్నాను. అలానే ఇందులో బెల్లం పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. చెప్పాను కదా, ఒక టూ స్పూన్స్ అయితే యాడ్ చేస్తున్నాను. సో కావాలంటే ఇంకొంచెం ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంతకీ ఈ బెల్లం పౌడర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అచ్చంగా ఆర్గానిక్ ఫ్లేవర్ వచ్చేస్తుంది అనమాట. మన చిన్నప్పుడు ఎలా అయితే మనం అచ్చమైన బెల్లం, స్వచ్ఛమైన బెల్లం తిన్నామో ఆ ఫ్లేవర్ వచ్చింది. ఫుల్ ఆర్గానిక్గా అనిపిస్తుంది. సో ఈ ఆర్గానిక్ బెల్లాన్ని అయితే నేను కంట్రీ డిలైట్ ఆన్లైన్ యాప్ ఉందనమాట, దాని నుంచి అయితే ఈ బెల్లాన్ని ఆర్డర్ చేసుకున్నాను.
ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను నేను మిల్క్ మిల్క్ కూడా ఆర్డర్ చేసుకుంటున్నానని. సో నాకైతే చాలా బాగా నచ్చింది మిల్క్ అయితే.
అచ్చంగా మన చిన్నప్పుడు అంటే మా చిన్నప్పుడు మేము గేదె పాలు తాగాం కదా, సో అవి ఎలా అయితే టేస్ట్ ఉన్నాయి అలానే క్రీమీ క్రీమీగా మిల్క్ అయితే వస్తుంది. చాలా బాగా నచ్చింది. దాని నుంచి నేను వెన్నపూస కూడా తీస్తున్నాను.
అడ్వర్టైజ్మెంట్లో చెప్తారు కదా పూస పూసకి నెయ్యి అని, సో అలా ఉందన్నమాట. ఫ్లేవర్ కూడా బాగా నచ్చింది. మామూలుగా ఫస్ట్ నుంచి కూడా మేము బయట నుంచి నెయ్యి ఆర్డర్ చేసుకోవడం అనేది అస్సలు ఇంతవరకు జరగలేదు. మా అత్తగారే పంపిస్తూ ఉంటారు.
అయితే మేము వెళ్ళినప్పుడే అక్కడ నెయ్యి అనేది తెచ్చుకుంటూ ఉంటాము. సో మధ్యలో అయిపోయిందంటే ఇంకా కొనను అనమాట. అందుకని చెప్పేసి సేఫ్టీగా ఇలా పాల మీద మీగడ తీసేసి దాన్ని తోడు పెట్టేసి నెయ్యి అయితే చేస్తాను. అయితే ఇంకా ఇదంతా కూడా ఈ ప్రాసెస్ అంతా కూడా నేను పౌడర్స్ చేశాను కదా, అదంతా ఫ్రైడే నైట్ చేసుకున్నాను. చాలా లేట్ అయిపోయిందనమాట, బాగా అలసిపోయినట్లు అనిపించింది. సో ఇంకా ఇదైతే సండే మార్నింగ్ ఇంకా బాటిల్స్ కూడా క్లీన్ చేసి పక్కన పెట్టేసి అవి నీట్గా క్లీన్ చేసి తుడిచేసి తడి లేకుండా ఇంకా ఈ పౌడర్స్ని అయితే ఆ బాటిల్లో ఫిల్ చేసేసాను. మనం మన పిల్లలకి ఆస్తులు ఇచ్చినా ఇవ్వకపోయినా ఇలా హెల్తీ ఫుడ్ మెయింటైన్ చేస్తూ వాళ్ళకి మంచి హెల్త్ని ఇవ్వడం మన బాధ్యత కదా. మనం చిన్నప్పుడు కల్తీ లేని ఫుడ్ అయితే తిన్నాం పక్కాగా చెప్పగలం. సో అందుకే ఇంత హెల్తీగా ఫిట్గా ఉండగలుగుతున్నాము.
మనం ఎలా అయితే ఫిట్గా ఉన్నామో మన పిల్లలు కూడా ఉండాలని మనం ఆశపడతాం కదా. సో కొంచెం కష్టమైన ఇలాంటివి చేసి పెడుతూ ఉంటే మన పిల్లల హెల్త్ మన చేతిలోనే ఉంటుంది.
ఈ మాల్ట్ ప్రిపరేషన్ అనేది నా రెసిపీ కాదనుకోండి. ఒకరోజు ఇన్స్టా టైంపాస్కి స్క్రోల్ చేస్తూ ఉంటే
దానిలో ఈ రెసిపీ అయితే కనిపించింది, వెంటనే చేయాలనిపించేసింది.
చాలా బాగా నచ్చాయన్నమాట. వెంటనే ట్రై చేయాలని చెప్పేసి అనుకోకుండా ఇలా ట్రై చేసేసాను. చాలా బాగా వచ్చింది. నేను కూడా ఈ పాలనైతే టేస్ట్ చేశాను. సో ఫస్ట్ అయితే ఈ పౌడర్ని మిక్స్ చేసే విధానం చూపిస్తాను. ఫస్ట్ పాలు కాగబెట్టేటప్పుడు డైరెక్ట్గా ఆ పౌడర్ని వేసుకోవచ్చు, లేదంటే బాగా మరిగిన పాలల్లో కూడా మిక్స్ చేసుకోవచ్చు అనమాట. సో నేను మరుగుతున్న పాలల్లో వేశాను. మా వాడు కొంచెం గడ్డలు తగిలినా కూడా అస్సలు తాగడనమాట. సో దాన్ని అయితే ఫిల్టర్ చేస్తున్నాను. అలానే ఒక స్పూన్ బెల్లం కూడా యాడ్ చేశాను. అంటే మిక్సీకి వేసేటప్పుడు కొంచెం బెల్లం పౌడర్ కూడా యాడ్ చేశాం కదా, సో ఆ క్వాంటిటీ తక్కువ వేసాను కదా, అందుకని కొంచెం యాడ్ చేశాను అనమాట. సో ఫైన్ పౌడర్ చేసుకుంటే ఇంక ఇలా అయితే ఫిల్టర్ చేయాల్సిన అవసరం లేదు. నేను కూడా చేశాను. అయితే లోపల వేయగానే గడ్డలు కట్టిపోయాయి అనమాట. అంటే గోధుమలు కదా, వేడివేడిగా అది దానిలో వేసేసరికి గడ్డలు కట్టాయి అనమాట. సో అందుకని ఇంక ఇక్కడైతే ఫిల్టర్ చేస్తున్నాను. మామూలుగా అయితే డైరెక్ట్గా కూడా తాగేస్తాను, నాకేం ఫిల్టర్ కూడా చేయనవసరం లేదు. సో మా వాడు తాగడు కదా, అందుకని ఇక్కడ ఫిల్టర్ అయితే చేస్తున్నాను. సో మీరు కూడా హోమ్ మేడ్ మిల్క్ పౌడర్స్ని తప్పకుండా ట్రై చేయండి. ఫ్లేవర్ బాగుంది. సో నాకైతే బాగా నచ్చింది అనమాట, మా వాడికి కూడా నచ్చింది. సో ఇవి పిల్లలే కాదు మనం కూడా తాగొచ్చు.
సో నేను చూపించిన ఈ మాల్ట్ పౌడర్స్ మీకు నచ్చాయని అనుకుంటున్నాను, తప్పకుండా యూజ్ అవుతాయని కూడా అనుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో యూజ్ అయిందంటే లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు.
మీరు లైక్.
చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అలానే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కదా, నలుగురికి ఉపయోగపడేది షేర్ చేయడంలో తప్పేముంది చెప్పండి. ఇక తప్పకుండా లైక్ చేస్తారు కదా. అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. మీ విలువైన కామెంట్స్ కోసం అయితే నేను వెయిట్ చేస్తూ ఉంటాను. ఇంకా నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని ఆన్ చేసుకుంటే కమింగ్ వీడియో నోటిఫికేషన్స్ పొందొచ్చు. మీరు నేను షేర్ చేసిన వీడియోని వెంటనే చూసారనుకోండి, నా వీడియో మరింత మందికి ఫార్వర్డ్ అవుతుంది. మీకు తెలుసా, ఒక వీడియో లైక్ చేసినందుకు మీ లైక్ ద్వారా టెన్ ఛానల్స్కి ఫార్వర్డ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ లైక్ చేయండి అని రిక్వెస్ట్ చేసుకుంటూ ఉంటారు. సో తప్పకుండా చేస్తారు కదా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching and stay tune.